నల్గొండలో నిర్వహించిన పవర్ లిఫ్టింగ్ పోటీల్లో యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారని నల్గొండ జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు ఇంజనీర్ షేక్ జునైద్ హస్మీ తెలిపారు. ఈ పోటీలలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన వారిని ఎంపిక చేయడం జరిగిందని చెప్పారు. నల్గొండ జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ఆదివారం పవర్ లిఫ్టింగ్ పోటీలు నిర్వహించారు. జూనియర్స్, సబ్ జూనియర్స్, ఓపెన్ కేటగిరీలలో ఈ పోటీలు నిర్వహించారు. సబ్ జూనియర్స్ పోటీలలో యాభై మూడు కేజీల కేటగిరీలో అబ్దుల్ దనీష్, అరవై ఆరు కేజీల కేటగిరీలో అబ్దుల్ ముష్ని, తొంభై మూడు కేజీల కేటగిరీలో షేక్ సనీఫ్ ప్రథమ స్థానంలో నిలవగా, జూనియర్స్ పోటీలలో యాభై తొమ్మిది కేజీల కేటగిరీలో మహమ్మద్ జునైద్, డెబ్బై నాలుగు కేజీల కేటగిరీలో ఎస్ అరవింద్, తొంభై మూడు కేజీల కేటగిరీలో తయ్యబ్, నూట ఐదు కేజీల కేటగిరీలో వాయిజుద్దీన్ ప్రథమ స్థానంలో నిలిచారు. అలాగే సీనియర్స్ పోటీలలో అరవై ఆరు కేజీల కేటగిరీలో సిహెచ్ పవన్, డెబ్బై నాలుగు కేజీల కేటగిరీలో ఎం శివ, ఎనభై మూడు కేజీల కేటగిరీలో హేమంత్ ప్రథమ స్థానంలో నిలిచారు. ఉత్తమ ప్రతిభ కనబర్చిన పవర్ లిఫ్టింగ్ క్రీడాకారులకు నల్గొండ జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు ఇంజనీర్ షేక్ జునైద్ హస్మీ మెడల్స్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండలో నిర్వహించిన పవర్ లిఫ్టింగ్ పోటీలలో యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారని తెలిపారు. ఈ పోటీలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన వారిని సెప్టెంబర్ ముప్పై ఒకటి, అక్టోబర్ ఒకటవ తేదీల్లో హైదరాబాద్లో జరిగే రాష్ట్ర స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీలకు ఎంపిక చేయడం జరిగిందని చెప్పారు. రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనపరిచి జిల్లాకు పేరు తేవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Chhatrapati Shivaji sports foundation club chairman Bommapala Giribabu, fitness gym proprietor Mohammed Rizwan, Karthik, Parvez, Afroz, Faheem తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ డిస్టిక్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ తరపున చాలా మంచిగా బ్రహ్మాండంగా మన వర్క్ ఇక్కడ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ తరపున ప్రోగ్రాం నడిచింది. దీనిలో చాలామంది పాల్గొన్నారు. వీళ్ళు మంచిగా చాలా మంచిగా పవర్ లిఫ్టింగ్ తరపున వాళ్ళు జాయిన్ జాయిన్ అయ్యి సక్సెస్ చేస్తున్నారు ప్రోగ్రామ్కి. ఇంకోటి, నేను ఇప్పుడు వచ్చే జనరేషన్ కూడా దీనిలో భాగస్వామ్యాలు అయ్యి దీనికి పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ని ఇంకా మెరుగుపరుచుకోవాలని, స్టేట్ లెవెల్లో కూడా ఇంకా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా కావాలని కోరుకుంటున్నాను. దీనికి మన జనరల్ సెక్రటరీ అష్రఫ్ గారు చాలా కష్టపడి ఇలా ఈ ప్రోగ్రామ్ చేపించినారు. దీనికి నేను అనేక ధన్యవాదాలు చెప్తూ thank you very much.
జిమ్లో నల్గొండ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బెంచ్ ప్రెస్ కాంపిటీషన్ నేరడం జరిగింది. ఇందులో ఫిఫ్టీ స్టూడెంట్స్ పాల్గొన్నారు. నెక్స్ట్ కూడా ఫ్యూచర్లో కూడా మంచి మనం కాంపిటీషన్స్ పెట్టి నల్గొండల యూత్కి వాళ్ళ కాంపిటీషన్ రావాలని అనుకుంటూ ఈ కాంపిటీషన్ పెట్టినాం. మళ్ళీ మళ్ళీ అవకాశం ఇస్తే మళ్ళీ మంచి ప్రోగ్రామ్స్ మా అసోసియేషన్ తరఫు నుంచి పెడతాం. Thank you.
Power lifting association అధ్యక్షులు జునేద్ హష్మిత్ మరియు జనరల్ సెక్రటరీ మహమ్మద్ అష్రఫ్ ఆధ్వర్యంలో ఈరోజు జూనియర్స్, సబ్ జూనియర్స్, ఓపెన్ కేటగిరీలో ఈ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ద్వారా ఈ సెలక్షన్ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. ఇది త్వరలో హైదరాబాద్లో రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించుకునే క్రమంలో ఈ పవర్ లిఫ్టింగ్ సెలక్షన్ నిర్వహించుకోవడం జరిగింది. దీంట్లో దాదాపు యాభై మంది యువకులు రావడం ఇది నల్లగొండ జిల్లాకే ఎంతో గర్వకారణం. ఎందుకంటే మనము ఎన్నో క్రీడల్ని మనం ప్రోత్సహించే క్రమంలో ఈ పవర్ లిఫ్టింగ్ని కూడా రాబోయే రోజుల్లో ఈ నల్లగొండ జిల్లా నుంచి అద్భుతమైన క్రీడాకారులను తయారు చేసి మన తెలంగాణ రాష్ట్రానికి, భారతదేశానికి కూడా అందించడానికి ఈ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ పనిచేయాలి. ఆ రకంగా రాబోయే రోజుల్లో గ్రాస్ రూట్లో స్కూల్ స్థాయిలో కూడా ఈ అసోసియేషన్ ఇంకా వాళ్ళ కార్యాచరణ ఏర్పాటు చేసుకొని విద్యార్థిని విద్యార్థుల్ని ఇంకా వారికి చేరువకు తీసుకోవడానికి వీళ్ళంతా కూడా ఒక ప్లానింగ్ ప్రకారం ముందరికెళ్తే ఇక్కడి నుంచి అద్భుతమైన క్రీడాకారులని మనం రాష్ట్రానికి అందించే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ అసోసియేషన్కు నేను ప్రత్యేకంగా మా యొక్క స్పోర్ట్స్ ఫౌండేషన్ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.